దేశవ్యాప్త సమ్మెను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు. కార్మిక రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యత.
అధ్యక్ష వర్గం, హాజరైనటువంటి వివిధ సంఘాల పార్టీల నాయకత్వం, వేలాది హాజరైన కార్మిక ఉద్యోగ సోదరి సోదరీమణులందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అఖిల భారత పారిశ్రామిక సమ్మెను మిగతా సంఘాలన్నీ బలపరుస్తున్నాయి. దాదాపు గతంలో భారతదేశ చరిత్రలో ఏనాడు జరిగినంత పెద్ద స్థాయిలో ఈ సమ్మె జరుగుతోంది, అత్యంత జయప్రదంగా. ఈ సమ్మెకు సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ తరఫున నా సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తున్నాను. ఈ సమ్మె జయప్రదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్మిక చట్టాల గురించి ఇప్పటికే పెద్దలు మాట్లాడారు. మనకు బాగా గుర్తు, అన్ని పార్టీలు అన్ని సంఘాలు మే ఒకటో తేదీ వస్తే జెండాలు ఎగరేస్తారు. ఏమిటి మే ఒకటో తేదీ? ఆ జెండా పుట్టిందని, కార్మికుల రక్తంలోంచి ఉద్భవించినటువంటి ఎర్ర జెండా అని. దాని డిమాండ్ ఏంటి? పద్నాలుగు పదిహేను గంటలు పనిచేసే పాత పరిస్థితి వద్దు, మాకు కుటుంబాలు ఉన్నాయి కాబట్టి ఎనిమిది గంటలే పని ఉండాలని. ఎనిమిది గంటల పని చట్టంగా రూపొందింది. ఆ తర్వాత వంద సంవత్సరాలకు పైగా దాటింది. ఇన్నాళ్ళ తర్వాత అంతకు ముందున్న పరిస్థితి కంటే మెరుగు కావాలి కార్మికుల బతుకులు. కానీ ఎనిమిది గంటల పని తీసేసి పది అయినా పన్నెండు అయినా పద్నాలుగు గంటలైనా పని చేసుకోవచ్చని చట్టం మారుస్తోంది.
గతంలో మనం అందరం కలిసి సమ్మె కట్టే అవకాశం ఉండేది. పని పరిస్థితి బాగలేకపోతే, జీతం సరిపోకపోతే, కష్టం వస్తే ఒక్కళ్ళం పోరాడలేము యజమానులతో. కాబట్టి అందరం కలిసి పోట్లాడాలంటే సంఘం ఉండాలి. అందరం కలిసి పోట్లాడాలంటే సంఘం ఉండే హక్కు గతంలో ఉంది, చట్టం ఉంది. కానీ ఇప్పుడు చట్టంలో సంఘం పెట్టుకునే హక్కు తీసేశారు, సమ్మె చేసే హక్కు తీసేశారు. ఒకసారి ఉద్యోగంలో చేరితే పర్మనెంట్ అయితే చచ్చిపోతే నష్టపరిహారం వస్తుంది, ముసలి వాళ్ళు అయితే పెన్షన్ వస్తుంది. కానీ ఇప్పుడు అవి లేవు. ఎందుకంటే పర్మనెంట్ ఉద్యోగమే లేదు, ఉద్యోగాన్ని పర్మనెంట్ చేసే సిస్టమే లేదు. ఇట్లా అనేక హక్కులు కాలరాశారు. ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది కార్మికుల సమ్మె మాత్రమే కాదు, పని గంటలు, జీతాలు, సమ్మె హక్కులు, భద్రత ఇది మాత్రమే కాదు. దేశంలో అపారంగా ఉన్న రైతాంగం యొక్క ఎంఎస్పి, మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస గిట్టుబాటు ధర కావాలని చేస్తున్న డిమాండ్ కు మద్దతుగా ఈ సమ్మె జరుగుతోంది. అఖిల భారత రైతు సంఘాలు అన్ని కలిసి ఎస్కేఎం ఆధ్వర్యంలో ఈ సమ్మెకి సపోర్ట్ ఇస్తున్నాయి. రైతుల గిట్టుబాటు ధర మాత్రమే కాదు, రైతాంగం యొక్క హక్కుల్ని కాలరాసే హేమంతరావు గారు చెప్పాడు, మూడు చట్టాలు రద్దు చేశారు. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారు? నిన్న మొన్న పేపర్లో మీరు చూసి ఉంటారు, అమెరికాతో ట్రంప్ గారితో చర్చలు చేస్తున్నాడు. ట్రంప్ నా ఫ్రెండ్ అంటాడు మోడీ గారు. మోడీ గారు ట్రంప్, మోడీ గారు చాలా ట్రంప్ అంటాడు, మోడీ కూడా చాలా సన్నిహితుడు, నాకు చాలా మంచివాడు అంటాడు. కనపడ్డాడు కనపడ్డప్పుడల్లా కాగిలించుకుంటారు. వీళ్ళేమో ఫోటోలు తీసి పెద్ద పెద్ద బొమ్మలు పేపర్లు ఎండేస్తారు. మనమంతా చూసి అబ్బా అమెరికా అధ్యక్షుడు మోడీ, మన భారతదేశ ప్రధానమంత్రి ట్రంప్, మోడీ ట్రంప్ ఇద్దరు గొప్ప స్నేహితులు అనుకుంటారు. ఏమిటా స్నేహం? ఇప్పుడు ట్రంప్ గారు మన దేశంలో సుంకాలు తీసేయమంటున్నాడు, అమెరికా నుంచి వచ్చే సరుకుల మీద ఇక్కడ ట్యాక్స్ వేయొద్దు అంటున్నాడు. అంటే అమెరికా నుంచి పత్తి వస్తుంది, సోయాబీన్ వస్తుంది, మొక్కజొన్న వస్తుంది, కోడికాళ్ళు వస్తాయి, పాల ఉత్పత్తులు వస్తాయి, జున్ను వస్తుంది, పెరుగు వస్తుంది, ఇవన్నీ ప్యాకెట్లు వచ్చి వచ్చేస్తాయి. మరి వాటి మీద పన్ను వేయకపోతే అమెరికాలో రైతులకు ఒక్కొక్క రైతుకు సరాసరి అరవై వేల రూపాయల సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. భారతదేశంలో రైతుకు ఇచ్చే సబ్సిడీ కేవలం రెండు వేలు. అంత సబ్సిడీ పొందే రైతు అక్కడ పండించేది చాలా చౌకగా పండిస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఏడు వేల రూపాయలు క్వింటా ఉంది, అక్కడ నాలుగు వేలకి క్వింటా పత్తి తయారవుద్ది. ఆ పత్తి దేశంలోకి వస్తే ఈ పత్తి రైతు బతుకుతాడా? పత్తి వ్యవసాయం ఉంటుందా మన దేశంలో? అక్కడ నుంచి సోయాబీన్ వస్తే ఇక్కడ సోయాబీన్ రైతులు ఉంటారా? మొన్న తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన చేశాడు, ఏమనంటే ఆయిల్ ఫామ్ పన్నును తగ్గించారు, ఇరవై ఏడు శాతం ఆయిల్ ఫామ్ పన్ను ఉండే గతంలో ట్యాక్స్, ఇతర దేశాల నుంచి ఆయిల్ ఫామ్ మన దగ్గరకు వస్తే ఇరవై ఏడు శాతం ట్యాక్స్ ఉండేది, దాన్ని పదిహేడు తగ్గించారు. ఇంకా పదికి తగ్గించాలని అమెరికా కోరుతోంది, నలభై నాలుగు పెంచాలని తుమ్మల నాగేశ్వరరావు కోరుతున్నాడు. అంటే మోడీ ఎవరు మాట వింటున్నాడు? అమెరికా మాట వింటున్నాడు. కోడి కాళ్ళు తీసుకొస్తారట మన దేశానికి. అమెరికా వాళ్ళకు ఒక అలవాటు ఉంది, కోడిని తింటే వాళ్ళు చెస్ట్ తింటారు, కాళ్ళు తింటారు వాళ్ళు. మనకేమో లెగ్ పీసులు చాలా ఇష్టం, ఎక్కడ పోయినా లెగ్ పీసులు అని అడుగుతుంటాం కాబట్టి లెగ్ పీసులు మన దేశానికి పంపిస్తారట. ఇది బాగానే ఉంటే చూడటానికి మనకి చౌకగా వస్తే అని కోరుకుంటారు కొంతమంది కోడి ఇష్టపడేవాళ్ళు.
కానీ మన దేశంలో ఉన్న వందల వేల కోళ్ల పరిశ్రమలు ఏం కావాలి? ఇవి మొత్తం నాశనం అయిపోతాయి. ఈ రకంగా భారతదేశంలో వ్యవసాయ రంగం అంతా నష్టమవుతుంది. దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది ఈ సమ్మె. రైతులకు రైతుల అనుకూలంగా, రైతుల కోరికలకు అనుకూలంగా జరుగుతున్న సమ్మె ఇది. వ్యవసాయ కార్మికులు అందరికీ చట్టాలు ఉన్నాయి, అందరికీ ఎన్నో కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు అమలు జరగట్లేదు. వీటి చట్టాలు ఎదురొస్తున్నాయి కార్మికులకి అని చెప్తున్నాం. అసలు ఆ కూలోడికి చట్టమే లేదు. ఎవరు కూలోడు? నేను ముప్పై ఏళ్ల కింద పార్లమెంట్ లో మొట్టమొదటిసారి మాట్లాడినప్పుడు వ్యవసాయ కార్మికుల చట్టం గురించి మాట్లాడా. నాకు ఇచ్చిన టైం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలు. లేచిన మొదటి మాట ఏం మాట్లాడా, అధ్యక్ష ఇప్పుడు పన్నెండున్నర అయింది, మీరు నాకు ఇప్పుడు అవకాశం ఇచ్చారు, నీకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది, తర్వాత అన్నం తింటాం మనం. కానీ అన్నం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? నీకు నాకు కార్మికుడికి, రైల్వే కార్మికుడికి, ఉద్యోగికి, కలెక్టర్కు, ఆఫీసర్కు, ఆర్డీఓకు, పోలీసుకు, ఇన్స్పెక్టర్కు అందరికీ అన్నం పెట్టేది ఎవరు? గ్రామాల్లో పండించే వ్యవసాయ కూలోడు, రైతోడు. ఆ అన్నం రాకపోతే మనం ఎవరైనా తినలేము. కానీ అందరికీ చట్టాలు ఉన్నాయి, వాళ్ళకి చట్టాలు లేదని మాట్లాడాను. ఆ చట్టాల కోసం పోరాడుతున్నాం ఇప్పుడు ఈ రోజున జూలై తొమ్మిదవ తేదీన. ఈ రకమైనటువంటి పోరాటానికి విస్తృతమైన మద్దతు ఉంది. మోడీ ప్రభుత్వం యొక్క పదకొండేళ్ల దుష్ట పరిపాలనకు వ్యతిరేకంగా కూడా రాజకీయ సమ్మె ఇది. ఆ స్ఫూర్తిని గమనించి మీరంతా ముందుకు సాగాలి. అయితే ఒక మాట చెప్పాలి, అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి ఎనిమిది గంటల పనికి, అందరూ మేడే జరుపుతున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి రాష్ట్రం తెలంగాణ, ఇక్కడ చట్టం చేశారు వారం కింద రెండు వందల ఎనభై రెండు జీవో. ఆ జీవో ఏం చెప్తోంది? ఎనిమిది గంటలు కాదు పద్దాకా పని చేయించుకోండి, అవసరమైతే పన్నెండు గంటలు చేయించుకోండి అని జీవో చెప్తోంది. ఈ చట్టం చేయొచ్చా? చేయకూడదు. గుజరాత్ ముఖ్యమంత్రిగా మన ప్రధానమంత్రి ఉండేవాడు. ఆ గుజరాత్ ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇదే చట్టం తీసుకొచ్చారు పద్నాలుగు గంటలకి. ఎందుకు తీసుకొస్తున్నారు వీళ్ళు? ఇది రేవంత్ రెడ్డి గారు తప్పు లేకపోతే ఇంకోటి తప్పు అని కాదు, వ్యక్తులు విమర్శించిన ఉద్దేశం కాదు. కార్పొరేట్ల రాజ్యం నడుస్తుంది ఇది. ఓ చిన్న కథ చెప్తా మీకు. ఓ కారు పోతుంటారు, కారు రైట్కి తిప్పాలంటే స్టీరింగ్ రైట్కి తిప్పాలి, లెఫ్ట్కి తిప్పాలంటే స్టీరింగ్ లెఫ్ట్కి తిప్పాలి, స్పీడ్ పోవాలంటే యాక్సిలేటర్ దొక్కాలి, స్పీడ్ తగ్గాలంటే బ్రేక్ వేయాలి. ఈ పనులన్నీ చేసేది ఎవరు? ఎవరు? డ్రైవర్. మనం అనుకుంటాం కారు ఎటు తిరగాలన్నా డ్రైవర్ చేతిలోనే ఉంటుంది అనుకుంటాం. కరెక్టే, చూడటానికి అంతే ఉంటుంది. కానీ వెనక కూర్చొని ఉంటాడు ఓనర్. రైట్ తిరగాలన్నా లెఫ్ట్ తిరగాలన్నా లెఫ్ట్ పోని రైట్ పోని స్పీడ్గా పోని, నేను చల్లటిగా నిద్రపోవాలి స్లోగా పోని అని వెనక డ్రై వెనక ఓనర్ ఆర్డర్ వేస్తే చేతిలో స్టీరింగ్ ఉన్నా సరే, బ్రేక్ ఉన్నా సరే, ఎక్సలేటర్ ఉన్నా సరే డ్రైవర్ వెనక ఓనర్ చెప్పినట్టు వినాల్సిందే. ఈ ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అందరూ డ్రైవర్లు తప్ప అసలు ఓనర్లు కాదు. వెనక ఓనర్లు వేరే ఉన్నారు. వెనక ఓనర్లు ఎవరే ఉన్నారు? అదాని ఉన్నాడు, అంబానీ ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా ఆ టాటాలు బిర్లాలు పాతోళ్ళు ఉండి వీళ్ళు కొత్తగా వచ్చారు. కార్పొరేట్ శక్తులు, భూస్వామ్య శక్తులు ఈ దేశాన్ని ఆడిస్తున్నారు. ఈ రాజకీయ ముఖ్యమంత్రులు అందరూ కూడా ఎర్రజెండా వాళ్ళు తప్ప వీళ్ళందరూ కూడా వాళ్ళ చేతిలో బొమ్మలాగా ఉన్నారు. అందుకే ఇందాక చెప్పాడు హేమంతరావు, కేరళలో ఇరవై తొమ్మిది చట్టాలు మార్చి నాలుగు కోళ్ళు అమలు జరపమని. ఎందుకు అమలు జరపట్లేదు? ఒకటే కారణం, అక్కడ ఆ కారుకి డ్రైవరు ఓనరు ఒకళ్ళే, డ్రైవరు ఓనరు ఒకళ్ళే, వెనక ఒకటి చెప్పేటోడు ముందు ఒకటి చేసేవాడు లేడు. వాళ్ళు కార్మికుల తరఫున రైతుల పక్షాన నిలబడే గవర్నమెంట్ కాబట్టి అది. అట్లాంటి మార్పులు దేశం అంతా వస్తే తప్ప మనకి భవిష్యత్తు లేదు. అట్లాంటి పోరాటానికి ఇదో నాంది. ఆ స్ఫూర్తితో మీరందరూ పోరాడాలని కోరుకుంటూ సెలవు. నమస్కారం.